హాయ్, హలో, అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. vikarabad జిల్లా కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణం కోసం భారీగా విరాళాలు రావడం సంతోషంగా ఉందని కొడంగల్ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా సమితి గురుస్వామి డాక్టర్ రవీంద్ర యాదవ్ తెలిపారు. కొడంగల్ పట్టణ శివార్లోని బండల ఎల్లమ్మ ఆలయ సమీపంలో నిర్మిస్తున్న అయ్యప్ప స్వామి దేవాలయ నిర్మాణంలో భాగంగా కొడంగల్ మున్సిపల్ 6వ వార్డు కౌన్సిలర్ శ్రీలత యాదవ్ 1,50,000 రూపాయలను విరాళంగా అందజేశారు.
నమస్కారం. నేను శ్రీలత యాదవ్, వార్డ్ నెంబర్ 6 కౌన్సిలర్. ఈ అయ్యప్ప కొడంగల్ అయ్యప్ప స్వామి గుడి అవుతుంది, దానికి డొనేషన్ ఇద్దాం అనుకున్నాను. ఈరోజు డొనేషన్ ఇచ్చినాను. అందరూ కూడా ఈ కొత్త గుడికు కన్స్ట్రక్షన్కు హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను.
ఈ సందర్భంగా గురుస్వాములు ఉమాపతి గౌడ్, డాక్టర్ రవీంద్ర యాదవ్లు మాట్లాడుతూ అయ్యప్ప గుడి నిర్మాణానికి దాతల సహకారం మరవలేదన్నారు.
కొడంగల్లో మనము బండెలెల్లమ్మ గుడి వెనకాల అయ్యప్ప స్వామి నిర్మాణం జరుగుతున్నది. ఆల్రెడీ 40% వరకు కంప్లీట్ అయింది. దాదాపు 2 కోట్ల ఎస్టిమేషన్తో మనం గుడి కట్టడం జరుగుతున్నది. ఇప్పటి వరకు మనం 80 లక్షల వరకు కొడంగల్ గ్రామం, ఇతర వేరే గ్రామాల నుంచి 80 లక్షల వరకు మనము అంతో ఇంతో మనం మన కృషి వలన జమైనవి. ఇంకా దాదాపు మనకు 1 కోటి రూపాయలు అవసరం ఉన్నాయి. కాబట్టి దాతలు మనకు సహకరించి మనం ఈ సంవత్సరం లోపలనే గుడి కంప్లీట్ చేసుకుంటే మనకు ఈ సంవత్సరంలో ఏదైతే నవంబర్ డిసెంబర్లో అయ్యప్ప భక్తులు మాలలు వేసుకోవడానికి అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దాతలు ముందుకు వచ్చి మాకు సహాయం చేయవలసిందిగా మేము కోరుచున్నాము. ఇప్పటి వరకు ఎవరైతే దాతలు మనకు సహాయం చేసినారో వాళ్ళకు కూడా మళ్ళీ ఒకసారి ఈ సందర్భంగా వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అతి త్వరలోనే అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణాలు పూర్తి చేసేందుకు పనులు వేగవంతం చేస్తున్నామన్నారు. అందులో భాగంగానే గర్భగుడి పనులు కొనసాగుతున్నాయని, అందుకు భక్తులు కూడా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణంలో భాగస్వాములై ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు తదితరులు పాల్గొన్నారు.